మేళతాళ వాయిద్యముల బూరలు ధ్వనించుడి. గీతం గీతం జయ జయ గీతం చేతట్టి పాడెదము. యేసురాజు లేచెను, హల్లెలూయా, జయమర్పటించెదము. యేసురాజు లేచెను, హల్లెలూయా, జయమర్పటించెదము.
Praise Lord, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమందు మరి ఈ రీతిగా మన పితరులు వారి యొక్క సమాధి యొద్దకు వచ్చి ప్రభు నామాన్ని ఘనపరచడానికి ఆ మహాదేవుడు చక్కని అవకాశాన్ని మనకు కల్పించి ఉన్నారు. ఈ సమయమందు ఒక లేఖన భాగాన్ని చదువుకొని మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకి కొనసాగాలని ఆశపడుతున్నాం. దయచేసి మీ మీ పనులు చేసుకుంటూ ఆ రీతిగా ఈ మాటలు ఆలకించవలసిందిగా మిమ్మల్ని, కుటుంబ సభ్యులను ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. మరి ఈ సమయం ముందు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14, 13వ వచనం నుంచి కొన్ని మాటలు నేను చదివి వినిపిస్తాను, దయచేసి ఆలకించండి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం నుండి. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించిన వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబట్టుకుని వచ్చెను. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచియుండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బోరతోను పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తు నందుండు మృతులైన వారు మొదట లేతురు. ఈ సమయమందు దేవుని సేవకులు లూకా పాస్టర్ గారు ఉన్నారు. ఒక చిన్న ప్రార్థన చేసిన తరువాత మనం ముందుకి కొనసాగుదాం.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సేవకులు, మరి ఈ యొక్క భూస్థాపన చేయబడిన ఒక పెద్దవాళ్ళు గురించి వచ్చిన ప్రతి ఒక్క వారి బిడ్డలు, మనవరాలు అందరికీ కూడా నా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. మనం ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, నీకు వందనాలయ్యా, స్తోత్రములు. ఇదిగో ప్రభువా, మరి ఈరోజు పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు ఇక్కడ చనిపోయినారు కనుక వాళ్ళ గురించి, వారొక ఆత్మ శాంతి గురించి, ఆయన ఆత్మ నీ సన్నిధికి నడిపించడం గురించి మేము ప్రార్థన చేస్తున్నాం. కనుక మేము ప్రార్థన చేయడానికి ప్రభు మేము ఏ పాటి వాళ్ళము, దేనికి పనికి రాపని ఒక యోగ్యులు లేని మనం ప్రభు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. నిత్యమే ప్రభు, నీ భయభక్తులతో జీవించిన నీ బిడ్డలు ఇదిగో ప్రభా నిద్రించున్నారు కనుక వాళ్ళు నీవిచ్చిన ఆత్మ నీ సన్నిధికి తీసుకెళ్ళవని మేము నమ్ముచున్నాం. కానీ ప్రభా, మరి మానవులైన మేము ప్రభా ఈ యొక్క తండ్రి ఇది సమాధి వద్దకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. ప్రభు, ఆనాడు నువ్వు చెప్పున్నావు, మరి ఆ సమాధి వద్దకు అనేక మంది వెళ్ళినప్పుడు ఆ సమాధిలో చూసినప్పుడు ప్రభా మరియా అనేకమైన శిష్యులు ఆ సమాధి వద్ద నువ్వు లేవు, లెగుచు ఉన్నావు. నువ్వు ప్రభా జీవము కలిగిన ఆ దేవుడి కనుక నువ్వు జీవముతో లెగుచున్నావు. ప్రభువానికి వందనాలు. ఇదిగో ప్రభు.